శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ వారి యొక్క దాతృత్వంతో మన ఒంగోలు పట్టణంలో, మన వైఖానస ఆశ్రమంలో, మన ఆశ్రమంలో కూడా ఈ యొక్క పంచాంగ వితరణ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి సంకల్పించుకొని ఈ యొక్క సంస్థ ప్రతినిధులైనటువంటి దివి అనంతాచార్య గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో వారు కూడా సగౌరవంగా దీన్ని ఆమోదించి తప్పక చేద్దామని చెప్పి వారు కూడా ఒప్పుకోవడం, అలానే ఈ సంస్థ ద్వారా గతంలో కూడా ఎన్నో విశేషమైనటువంటి కార్యక్రమాలు మన ఒంగోలు పట్టణంలో కూడా జరిగాయి. మన గాంధీ మన కార్తీక మాసంలో విశేషంగా మన యొక్క అనంత కోదండరామస్వామి దేవస్థానం నందు ఫల సరుకులు, కూరగాయలు కానివ్వండి, ఇంట్లోకి కావాల్సినటువంటి సామాగ్రి కానివ్వండి, ఒక మూడు వేల రూపాయలు కాకపోతే ఆర్థికంగా పరిపుష్టిత లేనటువంటి మన బ్రాహ్మణ కుటుంబాల్లో కొంతమంది ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి అటువంటి వారికి ఆ సంస్థ తరపున ఒక్కొక్క కుటుంబానికి సుమారు మూడు వేల రూపాయలను ఖర్చు పెట్టి ఒక ఇరవై ఐదు మందికి కూడా ఈ సంస్థ తరపు నుంచి ఆ విధంగా ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున కూరగాయలు, సరుకులు, సామాగ్రి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా.
ఈ సంస్థ శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ప్రవాస భారతీయులైనటువంటి రామిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు, వారి ధర్మపత్ని అయినటువంటి శ్రీమతి హైమావతి గారు, వారి కుమారులు మధుకిరణ్ రెడ్డి గారు, కుమార్తె లావణ్య గారు మాకు ఎంతో సహాయం చేస్తున్నారు ఈ సంస్థకి. వారికి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని అని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ పంచాంగ వితరణ చాలా చిన్న విషయం ఏం కాదు. వంద రూపాయలు పెట్టుకుంటే మీరు పంచాంగం బయటైనా కొనుక్కోవచ్చు. కానీ మనం అందరం ఇక్కడ గ్యాదర్ అవ్వడం మన సంస్థని ముందుకు తీసుకెళ్ళినట్టు ఉంటుంది. అందరూ ఒకరికొకరు కలుసుకొని ఏంటి మనం.
జరిగింది. అందులో అనేక అనేక కార్యక్రమాలు.
సరస్వతి కటాక్షం అనే పేరుతోటి చిన్నారులకు, చదువుకునే విద్యార్థులకు సహాయం చేయడం, అలానే స్వయంపాక వితరణ అనే పేరుతోటి పలసరుకులు, కూరగాయలు వచ్చిన వారికి భోజనాలను ఏర్పాటు చేసి మళ్ళీ వెళ్ళేటప్పుడు సంభావన అనే పేరుతోటి దారి ఖర్చులు కూడా ఇచ్చి పంపించడం. అలాగే మాసం మాసం శ్రీవారి కళ్యాణం అని చెప్పి ఆర్థికంగా వెనకబడిన దేవాలయాల్లో దళిత వాళ్ళు, మిగతా ఏవైనా ఆర్థికంగా వెనకబడిన చోట్ల ప్రతి మాసం ఒక కార్యక్రమం అనుకుంటే రెండు మూడు కళ్యాణాలు కూడా చేయవలసి వస్తుంది. సంస్థే ఇవన్నీ ఖర్చులు పెట్టుకుంటుంది. ఒక్క ప్రసాదం, లైటింగు, మైకు వాళ్ళు చూపిస్తే చాలు. అవి కూడా లేని చోట్ల బాధగా ఉంటుంది, ఏదన్నా చేయాలని.
గమనం ఆపేసి మళ్ళా మొదలుపెట్టు.
అనుకోకుండా నాకు దాతలు ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు, వారి శ్రీమతి హైమావతమ్మ గారు, వారి కుమార్తె లావణ్య, వారి కుమారుడు మధుకిరణ్ రెడ్డి గారు, అలానే లోకేష్ కుమార్ రెడ్డి, మాలతి, సుచరిత్ సుచరిత్ కుమార్ రెడ్డి, వీరందరూ వారి కుటుంబం అంతా కూడా ఇలా ఫలానా కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నానండి, ఏదైనా మనం చిన్న కార్యక్రమం చేద్దాం, పంచాంగాలు ఇస్తే బాగుండని ఒక నాలుగు సంవత్సరాల నుంచి అడుగుతాం.
మధ్య మధ్యలో ఫోటో ఫోటో పడిపోయి.
అది మేము మా ప్రాంతంలో ఇచ్చాం.
Thank you అండి, ధన్యవాదాలు. ఓకేనా? ఓకేనా?